శివ కామేశ్వరుని ప్రాణనాడి. శ్రీ భగవత్పాదులు ఇట్లా చెప్పిరి: అమ్మ, శివుడు మహాభయంకరమైన కాలకూట విషమును మృంగినను నీ తాటంక మహాత్యము వలన కాలవశుడు కాలేదు అంటారు. జగద్రూప పరమేశ్వరునికి ప్రాణనాడిగా ఉన్నది అమ్మవారు. జీవ ప్రాణధారణి అను ధాతు పాఠము వలన ప్రాణనాడి శబ్దము లక్షణ వలన పరమాత్మనే చెప్పుచున్నది. కామేశ్వరునికి ప్రారబ్ధ కర్మజన్మ కర్మజన్య శరీర మాత్రము అభావమైనను ఘృత కాఠిన్య న్యాయము చేత మూర్తిమత్వం వలన తదంతర్యామి సంభావన. కావున దేవి కామేశ్వరునికి కూడా హృదయాంతర్వర్తి. ఓం కృతజ్ఞాయై నమః. సుకృత దుష్కృతములను ఎరుగునది. ఓం కామ పూజితాయై నమః. మన్మథునిచే పూజింపబడినది. కాముడనగా కామ.